sandyavandanam యొక్క రహస్యార్థము. ప్రాణాయామాభ్యాసములో శ్వాసను నిలిపి గాయత్రీ మంత్రములను జపము చేయవలసిన పద్ధతియే sandyavandanam యొక్క రహస్యార్థము. 3 గుటకల నీరు త్రాగి ఎడమ ముక్కును మూసి కుడి గాలి సంచిలో నిలిచియుండు పాత శ్వాసను అంతయు వెలుపలకు వదిలివేసి మరల దాని వెంబడే శ్వాసలో om అను ప్రణవ మంత్రమును చేర్చి 2 అంగుళముల పొడుగంత శ్వాసను మాత్రమే కొద్ది కొద్దిగా ప్రణవ మంత్రముతో కుడి ముక్కున పీల్చి మృంగి భ్రూమధ్య ఠి అను సంఖ్య నుంచి దానిని మనోనేత్రమున చూచుచూ om భుః om భువః om సువః om మహా om జనః om తపః om సత్యం om తత్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. om ఆపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువసు వరోం అనే మంత్రములలో 11 మంత్రములు ఉన్నవి కనుక కుడి ముక్కున శ్వాసను నిలిపి ఒక శ్వాసలో గాయత్రీ మంత్రములను అన్నింటినీ మనస్సున తలచి జపము చేయవలేను.